మోసపోయే హిందువులు ఉన్నంతకాలం ఏదైనా చేసేస్తాం, మేము అద్భుతాలు చేసేస్తాం. ఇదేం దరిద్రం ఇది? ఇంకా ఎంతకాలం మోసపోతారు? ఇంకా ఇటువంటి మాయ మాటలు చెప్తే ఎలా నమ్ముతున్నారు? నాకు అదే అర్థం అవ్వట్లేదు. అదే పాస్టర్కి కానీ చిన్న జ్వరం వచ్చినా
దివ్యాంగురాలైన ఓ యువతిని దేవుని పేరిట నీకున్న అవిటితనాన్ని, మౌగతనాన్ని, చెవిటితనాన్ని పోగొడతానని మాయ మాటలు చెప్పి
ఇంకా ఎంతకాలం మోసపోతారో గొర్రెల్లాగా నాకు అర్థం అవ్వట్లేదు.
ఎందుకు పాస్టర్లు ఈ విధంగా పైశాచికంగా ప్రవర్తిస్తున్నారు?
అబ్బే మా పాస్టర్ చాలా మంచోడు, అందరిలాంటి పాస్టర్ కాదు మా పాస్టర్. మత ప్రచారాలు చేస్తే తుక్కు రేగకూడండి ఒక్కొక్క నా కొడుకునండి. అందరికీ జై శ్రీరామ్. మోసపోయే హిందువులు ఉన్నంతకాలం మోసం చేసే పాస్టర్లు పుట్టగొడుగులాగా పుడతానే ఉంటారు. తస్మత్ జాగ్రత్త హిందూ బంధువులారా. ఇప్పుడు చెప్పబోయే విషయం ఏంటంటే, పాస్టర్లు హిందువులు ఇళ్ల దగ్గరకు వచ్చి మత మార్పిడి మాఫియా ముఠాలో మీకు స్వస్థ చేసేస్తాము, నిజమైన దేవుడు, మీ రోగాలు తగ్గించేస్తాము, మీ క్యాన్సర్ తగ్గించేస్తాం, హెచ్ఐవీలు తగ్గించేస్తాం, ఏదైనా చేసేస్తాం, మేము అద్భుతాలు చేసేస్తాం అని చెప్పేసి పచ్చి మోసాలు చేసి హిందువులుని మత మార్పిడి చేస్తారు. మరి ఎంత విచిత్రం. మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, జబ్బుకు తగ్గ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకోవాలి. అంతేగాని ఇదేం దరిద్రం ఇది? ఇంకా ఎంతకాలం మోసపోతారు, ఇంకా ఎంతకాలం మోసం చేస్తారు? అసలు నాకు తెలియక అడుగుతున్నానండి, ఈ పాస్టర్లు అలా అద్భుతాలు చేసేస్తాము, రోగాలు తగ్గించేస్తాం, నయం చేసేస్తాం, క్యాన్సర్లు తగ్గించేస్తామని ఇటువంటి మాయ మాటలు చెప్తే ఎలా నమ్ముతున్నారు? నాకు అదే అర్థం అవ్వట్లేదు. అసలు ఇన్ని హాస్పిటల్ దేనికి? ఇంకా హాస్పిటల్ మూసేయచ్చు కదా. అదే పాస్టర్కి కానీ చిన్న జ్వరం వచ్చినా వెంటనే హాస్పిటల్ పారిపోతాడు, మొత్తం అన్ని కూడా టెస్టులు చేయించుకుంటాడు. లేదా ఏ పాస్టర్కి సంబంధించిన వాళ్ళ వైఫ్కి కానీ లేకపోతే వాళ్ళ పిల్లలు కానీ వెంటనే ఏ రోగం వచ్చినా తుమ్ము వస్తే చాలు వెంటనే టెస్టులు చేయించేసుకుంటారు. కానీ ఆ చర్చికి వచ్చేవాళ్ళు మాత్రం ప్రార్థన చేసేస్తాం తగ్గిపోతాయని చెప్పేసి వాళ్ళ రోగాన్ని కూడా ముద్ర పెట్టేస్తున్నారు. ఇలా ఎంతోమంది బాధలు పడుతున్నారు. దయచేసి మీరు, నేను చెప్పేది ఏంటంటే, మీరు ఈ రోగాన్ని బట్టి మంచి డాక్టర్ని సంప్రదించండి. ఇవి ఇటువంటి పచ్చి మోసగాళ్ళు, ఇటువంటి పాస్టర్ల మోసగాళ్ళు, పాస్టర్ల మాటలు ఎవరు నమ్మొద్దు. దయచేసి మీకు ఏమైనా ఆరోగ్యం బాగోపోతే దానికి తగ్గ అనారోగ్యానికి తగ్గ డాక్టర్ని సంప్రదించి మంచి మీరు ట్రీట్మెంట్ చేయించుకోండి. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీళ్ళంతా పచ్చి మోసాలు, ఎవరు నమ్మద్దు. మీకు రోగం వస్తే మీరు ఖచ్చితంగా 100% హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి, లేకపోతే మీకు నచ్చిన డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవాల్సింది అంతే. అంతేగాని ఇటువంటి మోసగాళ్ళు నమ్మొద్దు ఎవరన్నా సరే. ఇంకా దారుణాతి దారుణమైన విషయం ఏంటంటే, మండపేట దగ్గర ఒక పాస్టర్ ఇంకా అతి దారుణం అండి. దివ్యాంగురాలు, అమ్మాయి కళ్ళు కనపడవు, నోరు కూడా లేదు. అటువంటి అమ్మాయికి, చాలా పేద అమ్మాయి, అటువంటి అమ్మాయిని స్వస్థ చేసేస్తాను, నీకు నోరు రప్పించేస్తాను, కళ్ళు అయ్యి రప్పించేస్తాను అని చెప్పేసి ఆ పాస్టర్ రోజు తీసుకెళ్ళి అమ్మాయి కడుపు చేసేసాడు. అయితే ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఒకసారి ముందు ఈ దరిద్రాన్ని చూడండి, తప్పదు. ఎందుకంటే ఈ దరిద్రులు ఇటువంటి దరిద్ర నీచమైన పాస్టర్లు చేసి ఉదంతాలు ఎన్నో ఎన్నో చేస్తున్నారండి. ఇంకా కొన్ని కొన్ని మాత్రమే బయటకు వస్తున్నాయి, కొన్ని కొన్ని చాలా బయటకు వస్తున్నాయి. అంటే ఇంకా ఎన్ని బయటకు రావాలి? చాలామంది సోదరిమణులు, అక్క చెల్లెలు అందరూ క్రైస్తవ అక్క చెల్లెమ్మలు చెప్పుకోలేకపోతున్నారు. ఇంకా ఎన్నో జరుగుతున్నాయి ఇటువంటి. అయితే ముందు ఈ నీచాతి నీచమైన పాస్టర్ ఏం చేశాడో ఒకసారి చూడండి.
ఓ పాస్టర్ దివ్యాంగురాలని గర్భవతిని చేసిన ఉదంతం బయటపడింది. మండపేట మండలం మేడపడిలో రాజారావు అనే పాస్టర్ దివ్యాంగురాలైన ఓ యువతిని దేవుని పేరిట నీకున్న అవిటితనాన్ని, మోగుతనాన్ని, చెవిటితనాన్ని పోగొడతానని మాయ మాటలు చెప్పి అఘాయిత్యానికి పాల్పడ్డాడు. గత కొంతకాలంగా పాస్టర్ను నమ్మిన ఆమె కుటుంబ సభ్యులు వారి అమ్మాయి మంచిగా అవుతుందన్న నమ్మకంతో పాస్టర్ ప్రార్థనల పేరిట తీసుకువెళ్తుండేవాడని కుటుంబ సభ్యులు తెలిపారు.
ఇంకా ఎంతకాలం మోసపోతారో గొర్రెల్లాగా నాకు అర్థం అవ్వట్లేదు ఈ పాస్టర్ల మోసాలకి. ఇలాగే ఎంతో పేదవాళ్ళని, వాళ్ళ ఆర్థిక స్థితిగతుల్ని, అనారోగ్యాల్ని ఎన్ని అడ్డు పెట్టుకుని మతమార్పిడి చేస్తున్నారు హిందువుల్ని. చాలా దారుణం, ఇంత దారుణమా? పట్టించుకున్నాడు ఎవడో లేడు.
అభం శుభం తెలియని ఆ యువతిపై 60 ఏళ్ల రాజారావు ఈ అఘాయిత్యానికి పాల్పడ్డాడు. దేవుని పేరిట పాస్టర్ నిత్యం అత్యాచారానికి పాల్పడడంతో ఆ యువతి 7 నెలల గర్భవతి అయిందని కుటుంబ సభ్యులు తెలిపారు. మాటలు రాకపోవడంతో ఏ విషయం ఆమె కుటుంబ సభ్యులకు తెలిపేది కాదని, అనారోగ్యంతో ఉండటంతో ఆసుపత్రికి తరలించగా విషయం బయటికి వచ్చిందని యువతి బంధువులు తెలిపారు. దివ్యాంగురాలని గర్భవతి చేసి పాస్టర్ రాజారావుపై మండపేట పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు.
జరుగుతున్న అరాచకాలకి అద్దు అదుపు లేకుండా పోతుంది. ఎందుకు పాస్టర్లు ఈ విధంగా పైశాచికంగా ప్రవర్తిస్తున్నారు? ఇది ఎంతవరకు కరెక్ట్ అనే విషయాన్ని స్థానికులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మండపేట ఇష్యూకి సంబంధించి మీ అభిప్రాయం.
ఇప్పుడు ఇటీవల కాలంలో పాస్టర్స్, ఇప్పుడు మన కరప మండలంలోని ఒక పాస్టర్ పిలిపించాడని చెప్పి కుటుంబం కుటుంబం ఆత్మహత్య చేసుకున్న సంఘటన ఇటీవల చోటు చేసుకుంది. నెల్లూరులో ఒక అభాగ్యురాలిపై ఒక పాస్టర్ అత్యాచారం గురి చేసిన సంఘటన కూడా మరొక ముందే తూర్పుగోదావరి జిల్లా మండపేటలో దైవ ప్రార్థన కోసం పాస్టర్ దగ్గరకు వెళ్ళిన ఒక దివ్యాంగురాలపై అత్యాచారాన్ని గురి పట్టుకొని చాలా దారుణమైన దుస్థితి. రెండు కాళ్ళు రెండు చేతులు ఉన్నా సరే మహిళకే రక్షణ లేకుండా పోయిన ఈ సమాజంలో దివ్యాంగురాలపై దారుణంగా అత్యాచారం చేయడం చాలా దురదృష్టకరం. అది దేవ ప్రార్థన ముసుగులో మేము దేవుళ్ళని చెప్పుకుని ప్రార్థన చేస్తూ నలుగురు బోధనలు చేస్తున్న వ్యక్తులు ఇలాంటివి చేయడం సమాజంలో సిగ్గు.
ఇటువంటి విషయాలు ఎవరికైనా చెప్తున్నాం అనుకోండి, ఇలా ఇంత దారుణంగా నీచాతి నీచంగా ఉన్నారు పాస్టర్లు అని చెప్తే, అబ్బే మా పాస్టర్ చాలా మంచోడు, అందరిలాంటి పాస్టర్ కాదు మా పాస్టర్ ఇలా చెప్తున్నారు. ఇంకా ఆ మానసిక రోగంలో మానసిక స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. నిజంగా హిందూ బంధువులారా, ఇటువంటి నీచాతి నీచమైన పాస్టర్లు ఎవరన్నా సరే, ఇటువంటి నీచమైన పాస్టర్లు హిందువులు ఇళ్ల దగ్గరకు వచ్చి నిజమైన దేవుడు స్వస్థ చేసేస్తాం, మీ రోగాలు తగ్గించేస్తాము అని చెప్పేసి మత ప్రచారాలు చేస్తే తుక్కు రేగకూడండి. ఒక్కొక్క నా కొడుకునండి పరుగులు పెట్టించండి, తన్ని తరమండి ఒక్కొక్కరిని కూడా.
అసలు ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టద్దు. ఎందుకంటే లేకపోతే రాష్ట్రానికి, దేశాన్ని నాశనం చేసేస్తారు, ఇంకా మొత్తానికి అల్లకల్లోలం చేసేస్తారు ఈ పాస్టర్లు. ఇటువంటి నీచాతి నీచమైన పాస్టర్ల దగ్గర చాలా జాగ్రత్తగా అలర్ట్గా ఉండండి. అలాగే క్రైస్తవ అక్క చెల్లెమ్మలారా, మీరు కూడా నేను ఎందుకైతే చెప్పానో మీ అన్నలాట వాడిని లేకపోతే మీ తమ్ముళ్ళాట వాడిని, దయచేసి ఈ నీచాతి నీచమైన పాస్టర్ల దగ్గర మీరు మోసపోకండి. చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.